ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి, ఎక్కడున్నా కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈరోజు సాయంత్రం ఏడున్నర గంటలకు నువ్వు నీ జీవితంలో ఊహించినటువంటిది, అంటే కలలో కూడా ఎన్నడూ కూడా ఊహించని ఒక శుభవార్త ఇది. ఖచ్చితంగా అద్భుతాన్ని చూస్తావు, తప్పకుండా విను, నిర్లక్ష్యం చేయకమ్మా అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారు. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారని మనం ఆయన మాటలోనే విందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి ప్రతి ఒక్కరికి, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, ఈరోజు సాయంత్రం ఏడున్నర గంటల లోపు నువ్వు నీ జీవితంలో ఖచ్చితంగా నువ్వు ఏ సమస్యతో అయితే మదన పడుతూ ఉన్నావో, ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నావో, అంటే ఆర్థిక ఇబ్బందులతో కానీ, అప్పుల బాధలతో కానీ, అప్పు తీర్చలేక కానీ, ఇంకా అప్పు దొరకక కానీ, ఉద్యోగ సమస్యతో కానీ, ఇంకా అనారోగ్య సమస్యతో కానీ, కుటుంబ కలహాలతో కానీ, ఇలా ఏదైతే నీకు సమస్య ఉందో ఆ సమస్యలో చిన్న చిన్న మార్పులను ఖచ్చితంగా నువ్వు ఈరోజు గమనించే తీరుతావు. అది ఎలా అనుకుంటున్నావా? నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే. నిర్లక్ష్యం అనేది అసలు చెయ్యకు అని బాబాగారైతే ఈ సందేశం ద్వారా మనతో చెప్పాలనుకుంటున్నారనమాట. ఇప్పుడు నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను బాబా, ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కావటం లేదు. నేను దాచుకున్న సొమ్ము ఏదైతే ఉందో, ఒక్క రూపాయి వడ్డీకి ఆశపడి ఇచ్చిన సొమ్ము ఏదైతే ఉందో దాని మీద నేను అస ఆశలు వదులుకోవాల్సిందేనా? మరి మాకు డబ్బు తిరిగి రాదా అని నువ్వు ప్రతిసారి కూడా నా దగ్గరికి వచ్చి వేడుకుంటున్నావు కదమ్మా. నీకు బాగా దుఃఖం ఎప్పుడైతే వస్తుందో అది కేవలం ఈ సమస్య వలనే వస్తున్నాయి. నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఎవరైతే నీ దగ్గర అప్పుగా బదులు డబ్బు తీసుకున్నారో వారు సొంత నిర్ణయాలు తీసుకున్నారు. ఏమనంటే, ఇక మేము వారి దగ్గర తీసుకున్న ధనం వారికి తిరిగి ఇవ్వాలి, ఏం చేయాలని వారు కూడా అనుకుంటున్నారు. నువ్వు దానికోసం ఏమీ కూడా భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వారు తీసుకున్న నిర్ణయం నీకు మంచి జరగబోతుందిగా. నీ డబ్బు మొత్తం కూడా రూపాయితో సహా తిరిగి ఇచ్చేస్తున్నారు. కాకపోతే నువ్వు ఆశించిన వడ్డీ ఏదైతే ఉందో అది మాత్రమే కొంచెం తగ్గుతుంది. మరొకసారి నువ్వు ఎప్పుడైనా అప్పు ఇచ్చేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఎటువంటి సమస్య నీకు మళ్ళీ ఎదురవ్వకుండా ఉంటుందో అలా నీ డబ్బును నువ్వు ఇతరులకు ఇచ్చేటప్పుడు ఆలోచించుకొని ఇవ్వు. ఎందుకంటే అది కేవలం నువ్వు వడ్డీకి ఆశపడి ఇతరులకు ఇస్తున్నావు కదా, అది ఎంతవరకు సమంజసం అంటే నీ జీవితంలో నువ్వు ఎన్నో ఎంతో ఒడిదుడుకులను ఎదుర్కొని ఒక్కొక్క రూపాయ కూడబెట్టుకొని మిగుల్చుకున్న ధనాన్ని నువ్వు ఇతరులకు అప్పుగా ఇస్తున్నావు. ఆ అప్పు నీకు తిరిగి వస్తుందో లేదో నువ్వు ఆలోచించుకొని ఇవ్వాలి. ఎందుకంటే అది ఆ డబ్బు నీకు ఊరికే వచ్చింది కాదు కదా. ఖచ్చితంగా నువ్వు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏదైనా పనిని నువ్వు మొదలు పెట్టాలని చెప్తున్నాను. నువ్వు ఇతరులకు సహాయం చేయి, నేను కాదనను. కానీ ఎంతో కష్టాల్లో ఉన్నవారికి, ఎంతో బాధలలో కూరుకుపోయిన ఉన్న వారికి మాత్రమే సహాయం చేయి. అలా కాకుండా జల్సాలకు అలవాటు పడి చెడు వ్యసనాలకు అలవాటు ఉన్న వాళ్లకు మాత్రం నువ్వు డబ్బును ఏ విధమైన సహాయం చేయకు. ఎందుకంటే వాళ్ళు తిరిగి నీకు ఆ ధనాన్ని ఇస్తారో లేదో కూడా వాళ్ళకు తెలియదు. అలాంటి వారికి నువ్వు ఇచ్చి ఎంతో బాధపడుతున్నావు. నీ డబ్బును నువ్వు ఇచ్చి కేవలం నీ డబ్బు కోసమే నువ్వు బాధపడుతున్నావు, వాళ్ళ నుంచి ఎలా రప్పించుకోవాలి అని. అంత బాధపడటం అవసరమా చెప్పు? అందుకే ముందే ఆలోచించుకొని ముందడుగు వేయని నీకు చెప్తున్నాను. ఎందుకు బాబా మాకే ఇన్ని కష్టాలు? నేను ఒక ఆడపిల్లగా పుట్టడం చాలా పెద్ద పాపంగా చేసుకున్నాను కదా. ఎందుకంటే నా ఇంట్లోనే నేను ఒక పని మనిషిలాగా బ్రతుకుతున్నాను. నాకంటూ ఒక మనసు ఉండదా చెప్పు? నేను కేవలం నా పిల్లలకు ఒక ఆయలాగా, నా భర్తకు ఒక పని మనిషిలాగా, ఈ కుటుంబంలో కేవలం నేను ఒక పని చేసే మనిషిలాగా మాత్రమే జీవిస్తున్నాను. నా ఇంట్లో తినడానికి నాకే భయంగా ఉంది. అలా పుట్టింటి వాళ్ళు అంతా నీ భర్తనే అంటారు. అత్తింటి వాళ్ళు చూస్తే అందరూ కూడా నీకు పుట్టిల్లు లేదా అని అంటారు. అసలు నేను ఎక్కడ బ్రతకాలి చెప్పు? అసలు నాకంటూ మనసు ఉంటుందా? నేను మనిషినేనా? నేను ప్రతిసారి బాధపడుతూ ఉంటాను కదా, నాకంటూ ఒక కొత్త జీవితాన్ని ఇవ్వమని. అలా ఎన్నటికీ కూడా నేను ఇతరులకు అంటే మోసం చేసే అలవాటు నాకు లేనే లేదు. ఇతరులను బాధ పెట్టాల్సిన అవసరమే నాకు లేదు. కానీ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ప్రతిసారి కూడా ఇంతే మదన పడుతూ ఉండాలా చెప్పు? నేను కేవలం నా పిల్లల కోసం మాత్రమే బ్రతుకుతున్నాను. నేను ఎంతో గుణవంతురాల్ని, అది నీకు నీకు కూడా తెలుసు కదా బాబా. ఎప్పుడు కూడా ఇంతే బాధను నేను అనుభవించాలా? ఇకపై నాకు కష్టాలనేటివి తప్పవా? ఎప్పుడు కూడా నాకు సంతోషాలనేటివి రావా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా బాధపడుతూ ఉండకండి. ఎందుకంటే బాబాగారు మనకు ఏదైనా సరే ప్రతీదీ పరీక్ష పెడుతూ ఉంటారు. ఆ పరీక్ష కాలం ముగిసిన తర్వాత ఖచ్చితంగా మనకు మంచి రోజు వస్తుంది. అది నీకు ఈ రోజు సాయంత్రం ఏడున్నర గంటల లోపే నీకు ఒక ఊహించని శుభవార్తనైతే నువ్వు ఖచ్చితంగా వినబోతున్నావు అని బాబాగారు అయితే అంటున్నారు.
చాలామంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు కదండి. అలా అనారోగ్యంతో బాధపడేవారు ఒకసారి మనం బాబా గుడికి వెళ్ళినప్పుడు దుని ఉంటుంది కదా, దుని చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయను వేసిన తర్వాత దునిలో విభూతిని తీసుకొని మనము నాలుక పైన వేసుకుంటూ ఉండాలి. అలా వేసుకుంటూ ఉంటే కనుక మనము అనారోగ్యంతో సమస్యతో బాధపడే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కోలుకుంటారనమాట. ఇది ముమ్మాటికి నిజం, తప్పకుండా పాటించండి. బాబాగారు ఎప్పుడు ఇలా చెప్తూ ఉంటారు, ఎందుకు తల్లి ప్రతి విషయానికి నువ్వు బాధపడుతుంటావు, చిన్న చిన్న విషయాలకు ఏడవటం మంచిదేనా చెప్పు. అసలు ఏడవకూడదు, ఎంతో ధైర్యంగా బ్రతకాలి. భూదేవికున్నంత ఓపిక ప్రతి మనిషికి ఉండాలి. అసలు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నావు నీ ఆరోగ్యం పైన? ఎప్పుడు కూడా నువ్వు నీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి కదా. నువ్వు నీకున్న కష్టాలకు ఇంకా చాలావా చెప్పు, ఈ కొత్త అనారోగ్య సమస్యలతో ఇంకా బాధపడతావా? ఎప్పుడు కూడా నువ్వు బాధపడకు. నీకు ఒక జీవితం ఊహించనిదిగా జరగబోతుంది. అది ఎలా అంటే ఖచ్చితంగా నువ్వు నీ భర్తలో మార్పు కోసమే కదా ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నావు. నీ భర్త నుంచి ప్రేమనే కదా నువ్వు ఆశిస్తున్నావు. అది ఖచ్చితంగా నీకు జరిగే తీరుతుంది. నీ భర్తలో మంచి మార్పును నువ్వు గమనిస్తావు. చిన్న చిన్న మార్పులను నువ్వు గమనించి తీరుతావు. అప్పుడు నువ్వే అనుకుంటావు కదా బాబా చెప్పిన ప్రతి మాట నిజమని. ఖచ్చితంగా నువ్వు నీ పిల్లల భవిష్యత్తు గురించి ఏ విధమైన ఆలోచనలు పెట్టుకోకు. వాళ్ళ భవిష్యత్తుని నాపై వదిలే, ఎలా జరుగుతుందో నువ్వే చూడు. ఖచ్చితంగా అంచెలంచెలుగా ఎదిగి నీ పిల్లలు మంచి భవిష్యత్తుని నువ్వు ఖచ్చితంగా చూస్తావు. ఇక మీ కుటుంబంలో ఎటువంటి కలతలు, కలహాలు, ఎటువంటి బాధలు పడకుండా నేను చూసుకుంటాను. నువ్వు ఏం జరిగినా కూడా నెమ్మదిగా ప్రశాంతంగా ఉండు. గొడవలకు ఎప్పటికీ వెళ్ళకు. గొడవలు పడినప్పుడు చాలా ప్రమాదకరంగా జీవితం అనేది ఎక్కువగా అవుతుంది. భార్య నీ భర్త గొడవ పడినప్పుడు నువ్వు ప్రశాంతంగా నెమ్మదిగా ఉండు. అలా ఉంటే కనుక నువ్వు ఎంతో ఊహించనిదిగా జీవితం అనేది మారుతుంది. అలా కాకుండా నువ్వు కూడా చీటికి మాటికి ఎప్పుడూ కూడా కుటుంబ కలహాలతో బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నీకు నేను ఎప్పుడు కూడా మంచి జరగాలనే చెప్తూ ఉంటాను. నువ్వు ప్రతిరోజు పూజ చేసేటప్పుడు నా ముందు వేడుకుంటూ ఉంటావు కదా, కష్టాల నుంచి గట్టెక్కించు బాబా, నాకు ఇంకా సంతోషాలు నువ్వు ఈ జీవితాన్ని నేను అనుభవించలేకపోతున్నానని. ఖచ్చితంగా నీకు మంచి జీవితం రాబోతుంది, నువ్వు ఊహించనిదిగా జరగబోతుందని చెప్పడానికే నేను ఈ సందేశం ద్వారా వచ్చాను. నువ్వు ఏ విధమైన సమస్యతో బాధపడుతున్నావు అనేది నాకు అన్నీ తెలుసు. నువ్వు కొన్ని సమస్యలను చెప్పుకోలేకపోతున్నావు. ఆ సమస్యలు ఏంటో కూడా నాకు తెలుసు. ఏది సమస్య గురించి నాకు చెప్పాల్సిన అవసరమే లేదు, ప్రతీది నేను చూసుకుంటాను. నువ్వు చిన్నప్పటి నుంచి ఇంతవరకు నీ జీవితంలో ఎదుర్కొన్న సమస్యలకు ఈరోజు నీకు ఖచ్చితంగా బాధలకు, చెడు రోజులకు స్వస్తి పలుకు. ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందని చెప్తున్నాను. నేను నీకు ఏ విషయమైనా చెప్తున్నానంటే అందులో ఎంతో అర్థం ఉంటుంది. నువ్వు నెమ్మదిగా ప్రశాంతంగా విని ఆలోచించు, నీకే అర్థమవుతుంది ప్రతీది నేను చెప్పిన మాట నిజమని.
అప్పుల బాధతో, అనారోగ్య సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో ఎంతో బాధపడుతూ ఉంటావు కదా. ఎంత సంపాదించినా కూడా ధనమే మిగలడం లేదని ఎంతో సతమతమవుతూ ఉంటావు. నీకంటూ కొన్ని చిన్న చిన్న కోరికలను, ఆశలను కూడా తీర్చుకోలేకపోతున్నావు. అలాంటి జీవితాన్ని గడుపుతున్నావు నువ్వు. కానీ నువ్వు అనుకున్న దానికంటే వంద రెట్ల సంతోషాన్ని నీకు నేను ఇవ్వబోతున్నాను. నువ్వు వేచి ఉండు, ఖచ్చితంగా నీకోసం కూడా మంచి రోజులు వస్తాయి అని మన బాబాగారైతే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక చక్కటి విషయాలని మన ముందుకు తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పిన ప్రతి విషయం నిజమన్నమాట. బాబాగారు మనకు ఏది చెప్పినా కూడా అది మనం నమ్మే తీరాలి. బాబాగారు చెప్పిన ప్రతి మాటను మనం గుర్తుంచుకోవాలి. నిర్లక్ష్యం మాత్రం అస్సలు చేయకూడదు. ఈ సందేశం మీ వరకు వచ్చిందంటే మీరు ఎంతో అదృష్టం చేసుకుంటారని అర్థం. ఎందుకంటే ఇంత లక్షల మందిలో, ఇంత కోట్ల మందిలో కొంతమంది మాత్రమే మన సందేశాన్ని వింటూ ఉంటారు కదా. అప్పుడు అది వాళ్లకు మాత్రమే ప్రాప్తి ఉందని అర్థం అన్నమాట. బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఎప్పుడు కూడా కష్టాలను చూసి బాధపడకండి, సంతోషాన్ని చూసి విర్రవీగకండి. అన్నీ రెండు సమానంగా తీసుకోవాలన్నమాట. కష్ట సుఖాలను, కష్టాలను ఇచ్చినప్పుడు బాబా సంతోషాన్ని కూడా ఇస్తాడని మనం పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో ఉంటే కనుక మన జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా స సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంత సపోర్ట్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.